Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్పెటికల్స్ ఏంటో అనుకోవద్దు, తీసేస్తాను, వర్క్ అయితే అవుతుందన్నమాట. సో అందుకు పెట్టుకున్నాను. ఈరోజు ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి అనేది చెప్తాను. చాలామంది అంటున్నారు కదా, మీరు అన్ని పడవల మీద కాల్ వేస్తున్నారు, అయితే మీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి అని చాలామంది అడిగారు. అయితే దానికి క్లియర్ కట్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ముందుకి తీసేద్దాం. సో మేము బేసిక్గా ప్రజెంట్ షాప్ మానేసి చాలా రోజులు అయిపోయింది, ఇంట్లోనే ఉన్నాము. అయితే ప్రజెంట్ ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నామో చెప్తాను. యాక్చువల్లీ ఇంట్లోనే ఉన్నాను, మేడం మీద వీడియో చేయట్లేదులేండి. యాక్చువల్లీ ప్రజెంట్ నేనైతే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నా వర్క్ నేను చేసుకుంటున్నాను. నా వర్క్ అంటే గ్రాఫిక్ డిజైనింగ్ అనమాట. మనం యూట్యూబర్స్కి థంబ్నైల్స్ చేస్తాం, లోగోస్ చేస్తాం, బ్యానర్స్ చేస్తాం, అదేవిధంగా పోస్టర్ డిజైన్స్ చేస్తాము. రకరకాల వర్క్స్ అయితే మనకి దొరుకుతాయి. మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, మీ అందరికీ తెలుసు. ప్రతి వీడియోలో నేను మ్యాక్సిమం చెప్తుంటాను. అదే కాకుండా మనకి ఫిష్ రిలేటెడ్ బిజినెస్ కూడా ఉందన్నమాట. సో ఈ రెండు మనం రన్ చేస్తాము. కాకపోతే అనుకున్నంత డబ్బులు అయితే రావు. మన మెయింటెనెన్స్కి మన ఖర్చులకి సరిపోయినంత వస్తాయి, కానీ పెద్ద సేవింగ్స్ అంతగా ఉండవు అనమాట. అడిషనల్గా యూట్యూబ్ చేస్తాం, కానీ యూట్యూబ్లో చాలామంది అనుకుంటారు ప్రతి మంత్ శాలరీలు వచ్చేస్తున్నాయి అనుకుంటారు. యూట్యూబ్లో అయితే నిజంగా చెప్తున్నాను, అసలు అమౌంట్ అనేది రావట్లేదు. మీకు డౌట్ రావచ్చు, వ్యూస్ వస్తున్నాయి కదా, ఒక 2000, 1000, 3000, 4000, ఒక్కొక్క వీడియో 6,000 అలా వస్తున్నాయి కదా, మరి వ్యూస్ వచ్చిన డబ్బులు ఎందుకు రావట్లేదు అంటే, మనది టెక్ ఛానల్ కాదు కదా, మనది వ్లాగింగ్ ఛానల్ కాబట్టి డబ్బులు అయితే అంత సాధారణంగా రావు. మ్యాక్సిమం ఒక 10,000 వ్యూస్ అలా వస్తున్న వాళ్ళకి బాగా వస్తాయి రెవెన్యూ. అంటే 10,000 వ్యూస్ దాటిన వాళ్ళకి మంచి రెవెన్యూ వస్తుంది. 1000, 2000, 3000 ఆ రేంజ్లో ఉన్న వాళ్ళకి పెద్దగా యాడ్స్ మంచిగా పడవన్నమాట. అప్పుడు డబ్బులు అయితే సరిగ్గా రావు. ఏదేమైనప్పటికీ పర్లేదు, 3 నెలలకి 4 నెలలకి ఒకసారి అలాగే అమౌంట్ అయితే కనిపిస్తుంది యూట్యూబ్ అయితే. అందుకే యూట్యూబ్ అయితే ఆపట్లేదు. సో ప్రజెంట్ అయితే ఇవి రన్ అవుతున్నాయి. అయితే ప్రాపర్గా మనకి డబ్బులు రావాలంటే మనం ఎంతో కొంత ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టాలి. ఏదో ఒక షాప్ తీసుకోవాలన్నా దానికి ఒక 5 lakhs వరకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఆ ఆలోచనలో ఉండిపోయి ఇన్ని రోజులు మేము ఈ 1 మంత్గా, మేము 1 మంత్ కూడా అవ్వలేదులేండి, దగ్గర దగ్గర ఒక 10 days అవుతుంది. ఏం చేయాలో తెలియక కొంచెం గ్యాప్లోనైతే ఉన్నాము. మీ సలహాలు సూచనలు అయితే నాకైతే ఇవ్వండి. నేను అనుకుంటున్నాను బట్టల షాప్ ఏదైనా ప్లాన్ చేద్దామని అయితే నేను అనుకుంటున్నాను. బట్ ఇందులో సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. సో ఇన్వెస్ట్మెంట్ బట్టి, ఏరియాని బట్టి చూసుకొని ఏం చేయాలా, సో కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నామన్నమాట. సో అందుకు వీడియోస్ ప్రజెంట్ అయితే ఈ వర్క్ చేస్తూ, నేను ఫిష్ బిజినెస్ చేస్తూ అండ్ మన యూట్యూబ్ వర్క్ కూడా చేస్తున్నాను ప్రజెంట్ అదనమాట. సో ఏం చేయాలో కొంచెం కన్ఫ్యూజన్లో అయితే ఉన్నాను. అసూకైతే ప్రజెంట్ మేకప్ ఆర్టిస్ట్ అయితే తను చేస్తుంది కాబట్టి తనకంటూ తనకి కొన్ని వర్క్స్ అయితే వస్తే కొంచెం తను వరకు తన ఖర్చులకైతే తను సరిపోతుంది. దాని గురించి ప్రాక్టీస్ అవన్నీ చేస్తుంది అనమాట, అన్నీ కొనుక్కుంటుంది కూడా. సో తనైతే ఇంకా వ్లాగ్స్ విషయంగా వస్తే వ్లాగ్స్ ఇంకా మంచిగా పోస్ట్ చేస్తాము. అండ్ మ్యాక్సిమం ఒక 2-3 మంత్స్లో మ్యాక్సిమం మేము ఇంకొక హౌస్ అయితే తీసుకుంటాం అనమాట. స్లోగా మాట్లాడడానికి రీజన్ ఏంటంటే ఇంట్లో ఉన్నాను కాబట్టి, అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం స్లోగా మాట్లాడుతున్నాను. మ్యాక్సిమం వాయిస్ అయితే మీకు వినిపిస్తుంది, కాకపోతే నేను స్లోగా మాట్లాడుతున్నాను. సో మెయిన్లీ తనైతే తన వర్క్స్ అయితే తను చేసుకుంటుంది. అయితే 2 నెలల్లో, ఇంకా 2-3 నెలల్లో మ్యాక్సిమం ఒక హౌస్ అయితే చూసుకుంటాము. హౌస్లో నుంచే వీడియోస్ అయితే వస్తాయి. ఇంకా ఎందుకు ఈ డిసిషను అని అంటే, సో మనం ఎక్కువ రోజులు ఎవరికి భారం అయితే కాకూడదు. సో నాకు కూడా నచ్చదు. సో అందుకే ఇంకా నేను డిసిషన్ అయితే తీసుకున్నాను అనమాట. మ్యాక్సిమం ఇక్కడ నుండి షిఫ్ట్ అవ్వడానికే అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఇక్కడ నుండి షిఫ్ట్ అయిపోతాను. నాకు కూడా కొన్ని కొన్ని పరిస్థితులు నాకు నచ్చట్లేదు అనమాట. సో ఎందుకు అనిపించలేదు, నాకు పెద్ద నచ్చట్లేదు. సీతంపేటలో కూడా నాకు పెద్దగా నచ్చట్లేదు. మ్యాక్సిమం సీతంపేటలో ఉండను. సో అదనమాట. ఇప్పుడు బయటికి వెళ్ళి గ్యాస్ తెచ్చాను. అలాని ఏం చేయాలో కొంచెం కన్ఫ్యూజన్లో అయితే ఉన్నాను అబ్బా. అయితే అమౌంట్ ఇప్పుడు వరకు ఖర్చులకి మా మెయింటెనెన్స్కి సరిపోతుంది. బట్ ఫ్యూచర్ ప్లాన్స్, ఫ్యూచర్గా మనం దాచుకోవడానికి, ఫ్యూచర్గా సేవింగ్స్ చేసుకోవడానికి, ఏదైనా కొనుక్కోవాలన్నా, ఇష్టంగా తినాలన్నా, ఇష్టంగా చేయాలన్నా చేయలేకపోతున్నాం అనమాట. అలానే ఇంట్లో వాళ్ళ మీద డిపెండ్ అవుతున్నామా, ఇంట్లో వాళ్ళు మాకు డబ్బులు ఇస్తున్నారంటే అది 100కి 99% అది అయితే కాదు. ఎవ్వరు రూపాయి అయితే మాకు ఇవ్వరు, మేమే తిరిగి పెట్టాల్సి వస్తుంది అనమాట. ఎందుకంత ఫ్రాంక్గా చెప్తున్నానంటే నాకు ఎవరు ఇవ్వట్లేదు కాబట్టి నేను చెప్తున్నాను. అయితే నా ఖర్చులు నేను సంపాదించుకుంటున్నాను ప్రజెంట్ అయితే. బట్ ఇది సరిపోదు, నాకు తెలుసు, ఇదైతే ప్రజెంట్ సరిపోదు. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇప్పుడున్న వాటిలో మనం బతకాలని అంటే అంత ఈజీగా మనము చేయలేమన్నమాట. నా వరకు నేను అనుకుంటుంది ఏదో ఒక షాప్ తీసుకొని ఆన్లైన్ సెంటర్ అయితే పెద్ద ఖర్చు ఉండదు, రాబడి కూడా అంత చాలా తక్కువే ఉంటుంది. రోజంతా కూర్చున్న పెద్ద రాబడి ఏమి ఉండదు, 400-500 అలా వస్తుంది, అంతకు మించి కష్టము లేదు. కొంచెం రిస్క్ తీసుకుందాం, ఏదైనా బట్టల షాప్ ఏదైనా ప్లాన్ చేద్దామంటే డబ్బులు వస్తాయి. బట్ అలానే సక్సెస్ అయిపోద్దని కాదు, ప్రతిదీ ఫెయిల్యూర్ ఉంటుంది, సక్సెస్ ఉంటుంది. ఆన్లైన్లో కూడా సేల్ చేస్తే మనకి సక్సెస్ అనేది ఉంటుందని నాకు అనిపిస్తుంది. బట్ అది ఆన్లైన్లో అందరికీ సెట్ అవుతుంది అని అంటే అది కూడా డౌటే. బిజినెస్ అంటేనే కదా రిస్క్తో కూడుకున్న పని, 50-50% ఉంటుంది. ప్లాన్లు అయితే రెండు ఉన్నాయి అబ్బా. మెయిన్లీ బిజినెస్ పెట్టాలని అంటే ఏదైనా బ్యాంగిల్ షాప్ కానీ, లేదు అంటే బట్టల షాప్ కానీ ప్లాన్ అయితే వేసుకున్నాం. ఆన్లైన్ సెంటర్ ఏంటంటే బడ్జెట్ లేనప్పుడు ఆన్లైన్ సెంటర్ పెడదామని అనుకున్నాము. బట్ దాని నుండి ఇన్కమ్ కూడా చాలా తక్కువ వస్తుంది. సో అందుకు ఆలోచిస్తున్నాం అనమాట. సో ఏం పెట్టినా రోజంతా కూర్చున్నది ఇక్కడ కూర్చుంటే ఏంటి, అక్కడ కూర్చుంటే ఏంటి అన్నట్టు ఉందన్నమాట నాకు. సో చూద్దాం, డబ్బులు కూడా చూసుకోవాలి కదా, అంతా సెట్ చేసుకొని ఒక 1 or 2 మంత్స్లో నేనైతే మొత్తం సెట్ చేస్తాను.
లేదా 3 months time పట్టచ్చు. బట్ ఒక హౌస్ అయితే మ్యాక్సిమం చూసుకుంటాము. ఇది మా ఫ్యూచర్ ప్లాన్ అయితే నేను అనుకుంటున్నాను. మీరే అనుకుంటున్నారో ఏంటంటే కొన్ని కామెంట్స్ అయితే తెలియజేయండి. మీ సలహాలు సూచనలు కూడా మాకు చాలా ఇంపార్టెంట్. డైలీ 2 వీడియోస్ అయితే మ్యాక్సిమం పోస్ట్ చేస్తాము ఇకపై. ఒకటి మ్యాక్సిమం కూర్చొని వీడియోలు చేస్తే, లేదు అంటే ఒక వ్లాగ్ చేస్తాము, లేదంటే 2 వ్లాగ్స్ ఏం చేయొచ్చు. ఏదైనా డిఫరెంట్ వీడియో ఒకటి చేస్తాం, ఒక వ్లాగ్ అయితే చేస్తాము. కంపల్సరీ 2 వీడియోలు మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాము. ఎందుకు 2 వీడియోలు బ్రో అని అంటే కొంచెం రీచ్ రావాలంటే కొంచెం 2 వీడియోలైనా మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాము. రెవెన్యూ రివీల్ చేద్దామన్నాను కదా, పెద్ద రెవెన్యూ రావట్లేదు రివీల్ చేద్దామన్నా, సో నవ్వుతారని చెప్పి నేనైతే పెట్టట్లేదు. బట్ చెప్పండి మీరు, పెడదామా నెక్స్ట్ వీడియోలో పెడదామా అని అంటే పెడదాము. పెద్ద డబ్బులు అయితే పెద్ద రావట్లేదు అండ్ కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది, ప్రజెంట్ స్ట్రగ్లింగ్ అయితే అవుతుందన్నమాట. డబ్బులు లేక కొంచెం ఇబ్బంది. అలా అని షాప్లో ఉన్నాను నాకేదో వేలల్లో వచ్చేసాయి అని అయితే కాదు, అదైతే 100% తప్పు. షాపులో ఉన్నంత మాత్రం మనకి వేలల్లో అయినా వచ్చేయలేదు. అక్కడ ఏంటంటే జాబ్ అప్లికేషన్స్ ఏమైనా పెట్టినప్పుడు నాకు వచ్చేవి డబ్బులు, పెద్ద ఎక్కువేమి నాకేమి వచ్చేసేవి కాదు. మీకు తెలిసిందే కదా, ఆన్లైన్ సెంటర్ అంటే పెద్ద అమౌంట్ అయితే పెద్ద వచ్చేసేది ఏమి ఉండదు. ఎందుకు ఉన్న ఫ్యాక్ట్ మాట్లాడుకుందాం. అదనమాట. కొంచెం కొంచెం చిన్న చిన్నవి ఉన్నాయి. సో అందుకు మరి ఇంకెక్కడ నుండి షిఫ్ట్ అయితే బెటర్ అని అనుకుంటున్నాను. అలా ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్ ఇంట్లో ఏమైనా అంటే అలా ఏం లేదబ్బా. సో ఎవరైనా సరే ఎన్ని రోజులు మనల్ని కరెక్ట్ కాదనిపించింది నాకు. సో నేనే షిఫ్ట్ అవుతాను, కాకపోతే ఒక టైం ఉంది, 2 or 3 months అయితే నేను ఇస్తున్నాను టైం. 90 డేస్లో నేను ఏదో ఒకటి ఫిక్స్ అయ్యి maximum videos and shop update అవన్నీ నేనైతే పెడుతుంటాను, మీరైతే సపోర్ట్ చేయండి. సో దాన్ని బట్టి అసలు ఇంకా రాలేదు. ఈ ఆదివారం మేము ఇక్కడికి వెళ్దాం అనుకుంటున్నాము, రాయగడ అయితే వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని కొంచెం హెల్త్ బాగుండాలని మొక్కుకుంటాము. హెల్త్ అస్సలు బాగోట్లేదు, ఒకటి కాదు రెండు కాదు, ఎక్కడ లేనివన్నీ వస్తున్నాయి అనమాట నాకు, ఎందుకో తెలీదు. సో చూద్దాం, పరిస్థితులు అన్నీ అనుకూలిస్తే దేవుడి దయ వల్ల కొంచెం హెల్త్ కండిషన్స్ అంతా సెట్ అయినాక ఈ 3 మంత్స్లో కొంచెం నేను మంచి డిసిషన్ తీసుకొని మంచిగా అప్డేట్స్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో అదనమాట ఈ వీడియో. ఈ వీడియో జస్ట్ మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే. కూర్చొని ఏం మాట్లాడే బ్రో అని మీరు అనొద్దు, కూర్చొని మాట్లాడే వీడియో చేసే కంటెంట్ లేదని అనొద్దు. నేను అప్డేట్ ఇస్తున్నాను అబ్బా, జస్ట్ మా లైఫ్ ప్లాన్ ఎలా ఉంటుంది ఏంటన్నది. సో అదనమాట. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.